మిత్ర పెళ్లి పీటల మీద కూర్చొని ఉంటాడు. ఇక అప్పుడు లక్కీ జున్ను ఇద్దరు కూడా ఎలాగైనా సరే పెళ్లిని ఆపాలని అనుకుంటారు. అప్పుడు జున్ను లక్కీతో, మనం వెంటనే ఇంట్లో ఉన్న స్టోర్ రూమ్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్తే మీ అమ్మకు సంబంధించిన సీక్రెట్స్ ఏవైనా తెలుస్తాయి కదా అని చెప్పి అంటూ ఉంటే, అవును జున్ను అని చెప్పి లక్కీ అంటూ ఉంటుంది. తర్వాత లక్కీ జున్ను ఇద్దరు కలిసి ఇంట్లో ఉన్న స్టోర్ రూమ్కి వెళ్తారు. అక్కడ మిత్ర భార్యకు సంబంధించిన సీక్రెట్స్ ఏవైనా తెలుస్తాయేమోనని చెప్పి వాళ్ళు కబ్బోర్డ్ అంతా కూడా వెతుకుతూ ఉంటే అప్పుడు మిత్ర లక్ష్మిల పెళ్లి ఫోటో కనిపిస్తుంది. ఇక ఆ పెళ్లి ఫోటోకి పైన అంతా కూడా దుమ్ము ఉంటుంది. జున్ను లక్కీ ఇద్దరు కలిసి ఆ ఫోటో మీద ఉన్న దుమ్ముని దులుపుతూ ఉంటారు. ఇక ఆ తర్వాత ఆ ఫోటోలో మిత్ర లక్ష్మి ఇద్దరు భార్యాభర్తలుగా ఉండడం చూసి జున్ను లక్కీ ఇద్దరు కూడా షాక్ అవుతారు. ఇక అలా మిత్రనే తన కన్న తండ్రిని జున్ను తెలుసుకుంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్ ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.